గైస్, నిన్న ఎపిసోడ్ 2 అయితే చూసాం కదా. సో షార్ట్ కట్లో అయితే చెప్పేద్దాం. Bigg Boss season 9 episode 3 అయితే చూశాను. నామినేషన్ చాలా రచ్చ రచ్చ అయింది. సో స్టార్టింగ్లో ఏమైందంటే భయ్య, సంజనని ఒకేసారి అందరూ హౌస్ మేట్ నామినేషన్ చేసిండ్రు. ఆ బాధ ఆమె ఏడ్చుకుంటా, ఆమె బాధలు, ఆమె కష్టాలు, ఆమె ఓవర్ యాక్షన్, మరీ ఓవర్ యాక్షన్ చేసింది. మెయిన్గా మాత్రం ఆ బాత్రూంలో ఎవరైనా ప్లేస్ లేనప్పుడు కింద పెట్టద్దంటే కింద పెట్టద్దు కదా, ఆమె కావాలనే చేసినట్టు నాకైతే అనిపించింది. పెద్ద షో చేసింది, ఒక 10-15 నిమిషాలు షో చేసింది భయ్య. నాకైతే నచ్చలే రియల్గా. సో ఇప్పుడు అక్కడ ఉన్నది 10-15 మంది లేడీస్ ఉన్నారు. 10-15 మంది పెడితే అది ఏదైతే చెత్త కుండ అవుతుంది. అది ఎవరిది వాళ్ళు వాడుకొని ఎవరిది వాళ్ళు దాచిపెట్టుకుంటే బాగుంటుంది కదా. ఈమె సంజన నువ్వు తగ్గు అంటే ఈమె యాక్టివిటీ చూపిస్తుంది, నేనెంత నువ్వెంత అన్నట్టు చూపిస్తుంది. నేంత తగ్గు మాట్లాడు, నాకు చెప్తావా నేను ఎవరు అంటే ఈమె రేంజ్ ఏందో మరి పెద్ద రేంజో చిన్న రేంజో నాకే తెలియదు. ఒకటి చెప్తా సంజన గారు, బిగ్ బాస్ హౌస్లో ఎవరు పోయినా అందరూ ఒక్కటే, నేను ఎంత నువ్వెంత అని కాదు. నువ్వు శ్రీజతో మాట్లాడిన పద్ధతి నాకైతే నచ్చలే. అంటే చేయి దించు, ఎలా మాట్లాడుతున్నావు మెంటలా, ఆమె యాక్టింగ్ ఏడుస్తుంది, ఒకసారి నవ్వుతుంది, నాకైతే రియల్గా అలా అనిపించింది. అండ్ నామినేషన్కి వచ్చేసరికి సంజన నామినేషన్ చేసింది మాత్రం పక్కా 100% రైట్, రాంగ్ ఏం కాదు. అండ్ ఇంకొక నామినేషన్ చెప్పుకోవాలంటే భయ్యా, సుమన్ శెట్టిని నామినేషన్ చేసినప్పుడు నాకు ఇది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే సుమన్ శెట్టి అన్న గురించి చెప్పుకుంటే బిగ్ బాస్కు రియల్ స్టోక్ ఫస్ట్ టైం వచ్చిండు. అండ్ ఇంకొకటి ఏంటంటే అతను 7G Brindavanam colony చాలా సినిమాలు చేసిండు. అతని కామెడీ టైమింగ్ మనకు తెలుసు. అంటే అతను మాట్లాడుతా అంటే జెన్యున్గా, అంటే ఎవరిని పట్టించుకోకుండా అతని లోకం అతనికే. అంటే అతను అంటే ఇంకా సెట్ కాలే, ఇంకా 2 డేసే కదా, ఇంకా చెయ్యాలా అంటే ఇప్పుడు ఒకటేసారి సెట్ కావాలంటే ఎవరు సెట్ కారు. కొందరు యాక్టింగ్ ఉంటారు, వీళ్ళు అగ్ని పరీక్ష కామన్ పర్సన్స్ ఏంటంటే అగ్ని పరీక్ష చేసి వచ్చింది కాబట్టి వీళ్ళకి అలవాటు అయిపోయింది. సుమన్ శెట్టి అంటే ఇప్పుడు సినిమాల్లో అక్కడ స్క్రిప్ట్ వేరే ఉంటుంది, ఇక్కడ రియల్గా చేయాలి, అక్కడ స్క్రిప్ట్ ఏం చేయాలో అక్కడ వాళ్ళు చెప్తారు. సో సుమన్ శెట్టి అని నామినేషన్ ఇస్తే నాకు బాధ అనిపించింది. అంటే ఒక్క మాట కూడా మాట్లాడు, సరే ఓకే 2 డేస్ అయింది కానీ అంటే అతను క్యూట్గా అతను మాట్లాడుతుంటే నాకే బాధ అనిపించింది. సో సుమన్ శెట్టి నన్ను ఎట్లయినా సెట్ అయిపోతూ నో ప్రాబ్లం. అండ్ ఒకటి ఏంటంటే అన్న ఆలోచించు, అంటే ఈ గేమ్ని ఎలా ఆడాలి, వాళ్ళతో ఎలా ఉండాలి, ఎంత యాక్టివ్ ఉండాలి, కొంచెం యాక్టివ్ ఉండాలన్నా నువ్వు సెట్ అయిపోతావు అన్న. అండ్ మెయిన్గా మాత్రం సుమన్ శెట్టి అని వస్తే నాకు బాధ అనిపించింది. అండ్ మెయిన్గా మాత్రం రీతు చౌదరికి ఆమె చిన్న దెబ్బైనా కూడా ఆమె కావాలని ఓవర్ యాక్షన్ చేసినట్టు నాకైతే అనిపించింది భయ్య. రియల్గా చెప్పాలంటే పెద్ద దెబ్బ ఏం కాదు అది, కానీ ఆమె పెద్ద కట్టు కట్టించుకొని ఆమె ఇప్పుడే ఇంత యాక్టివ్ చేస్తే ఎట్లా నాయనా అనిపించింది. సో ఇది ఎపిసోడ్ రివ్యూ. షార్ట్ కట్లో అయిపోసిన, ల్యాగ్ చేసి 10-15 నిమిషాలు చెప్పే అంత వేస్ట్ అది, ఇంత షార్ట్ కట్లో అయింది.